నమస్తే అండి, నాయుడు గారి వ్యవసాయం చూద్దాం రండి. ఇగోండి, ఇది పారిజాతం చెట్టు అండి. దీన్ని మేము వేసి ఒక 3 సంవత్సరాలు అవుతుంది. చూడండి ఎన్ని పువ్వులు, చెట్టు నిండా పువ్వులేనండి. అవి సాయంత్రం 6 గంటలప్పుడండి. సో ఏంటి వాసన అని చూస్తే చెట్టు నిండా విడిపోయాయండి. విడిపోయి వాసన అంటే పొద్దున్న ఏరుతాం కదండి, కానీ చూడండి పొద్దున్నకి ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. ఇవన్నీ కూడా మా ఫామ్లోనేనండి. అవి మేమే వేసుకుని పెంచుకున్నాము. మాకు పూజకు మట్టుగా వస్తాయి. మేము ఇక్కడికి వచ్చే మొదట్లో అయితే మాకు ఇక్కడ పువ్వులు దొరికేవి కాదండి. పూజకి కూడా చాలా ఇబ్బంది అయిపోయేది. అందుకనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొని తెచ్చానండి. అది నర్సరీకి వెళ్ళే తెచ్చాను. తెస్తే చూడండి చాలా బాగా అనిపించాయి. ఈ మల్లె మొక్కలు మటుకు ఎవరో మా ఫ్రెండ్ ఇస్తే వేసానండి. ఈ విష్ణువర్ధనం గోవర్ధనం అంటారు కదా, ఆ మొక్కలు, మందార, ఇవన్నీ ఫామ్లో తెచ్చినవేనండి. దీంట్లో కొని తెచ్చినవి, ఫామ్ కాదు, నర్సరీ నుంచి తెచ్చానండి. చూడండి ఇవన్నీ కూడా ఇప్పుడు వస్తున్నాయండి మల్లె మొగ్గలు. కొన్ని కొన్నే వస్తున్నాయి కానీ పూస్తున్నాయి. ఇగోండి ఈ ఫ్లవర్స్ని ఏమంటారో తెలియదు కానీ బాగుంటాయండి పూజ దగ్గరికి. ఇగోండి ఇవి ఎర్ర మందార, రెక్క మందారాలు, మల్లె పువ్వులు చాలా దీనిగా అనిపిస్తాయండి. పువ్వులన్నీ కోసుకొని దేవుడికి పెట్టుకొని చాలా అందంగా అనిపిస్తుంది. చూడండి పొద్దున్న ఒక గంట, సాయంత్రం ఒక గంట కంపల్సరీగా వెళ్తానండి. వెళ్ళి అక్కడ అలా కూర్చోవడం, లేదంటే ఏదో ఒక పని అక్కడ చూసుకొని గడ్డనో లేకపోతే మొక్కలు కట్ చేయడం అని. ఈ మల్లె మొక్కలన్నీ కూడానండి ఆకులు కట్ చేసేస్తానండి, మొత్తం ఆకులు. ఇదిగోనండి విష్ణువర్ధనం గోవర్ధనం అంటారు కదా, చెట్టు నిండా పువ్వులేనండి. పువ్వులు కోయలేక వదిలేసాము. చూడండి వర్షం పడుతున్నప్పుడు ఫోటో. ఇవి కూడా మా ఫామ్లోనేనండి. పారిజాతం పుట్టగొడుగులు మాకు వచ్చాయండి. ఫస్ట్ టైం నేను చూడడం ఇక్కడ. ఇదిగోండి వర్షం పడేటప్పుడు గడ్డి కూడాను పచ్చగా ఎంత అందంగా ఉంటుందో తెలియదండి. అది కలుపే తీసేయాలి, కానీ ఎందుకో బాగుందని తీసాను ఫోటో. చూడండి వీడియో తీసాను.